హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి ఇంక నా పొద్దున్నే మార్నింగ్ వ్లాగ్ అనమాట. సారీ ఫ్రెండ్స్, ఇది ఎనిమిది గంటలకు అనమాట. లేట్గా లేచాను ఈరోజు. ఇంకా లేట్గా లేచి ఇంకా పనులన్నీ మొత్తం చేసేసి చూపిస్తున్నాను అనమాట. ఇక గిన్నెలన్నీ కడగాలి, సింకులో అయ్యి. ఇంక మా అత్తయ్య గారి కోసమేమో అన్నం వండాను, ముడిబియ్య అన్నం వండేసాను అనమాట. ఇంకా లేట్ అయిపోయిందని చకచకా వండేసాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంక మధ్యాహ్నానికి కూడా అన్నం వండేసాను, రాగి జావ కాసాను. ఇగోండి ఇంక ఇడ్లీకి మినపగుళ్ళు నానబెట్టేశాను. ఇగోండి కోడిగుడ్లు కూడా ఉడకబెట్టి మా వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇంకా రెండు ఉన్నాయి. ఇగోండి ఇంకా వెల్లుల్లి కారం చేస్తున్నాను. ఈరోజు అరటికాయ వేపుడు చేస్తున్నాను వెల్లుల్లి కారం వేసి. ఇగోండి మిక్సీ జారు ఇంతకు ముందు కాకరకాయ కారం చేశాను అనమాట, శనగపప్పు వేసి అందులోనే ఇది చేస్తున్నాను. ముందుగా జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేసాను, ఒక స్పూను సాల్ట్ వేసాను. తర్వాత కారం వేసి ఇవన్నీ మిక్సీ పడుతున్నాను. తర్వాత వెల్లుల్లి వేస్తాను అనమాట. ఒకసారి వేస్తే కారం మెదగదనమాట, శుద్ధ శుద్ధ అయిపోయిద్ది. వెల్లుల్లి తడిగా ఉండిద్ది కదా, అందుకని ఇంకా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను అనమాట. వెల్లుల్లి కారం వేసి అరటికాయ వేపుడు చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. మనం సక్సెస్ అవ్వాలంటే ఫ్రెండ్స్ మనల్ని ఎవరు వెన్ను తట్టరు అనమాట. మన చేత్తో మనం మన భుజమే తట్టుకోవాలి. సక్సెస్ అవ్వాలంటే ఎవరి కోసము ఆగకూడదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ఎదిరించాలి. నేను అదే చేస్తున్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్లో సక్సెస్ కోసం త్రీ ఇయర్స్గా ట్రై చేస్తున్నాను అనమాట. మా వాళ్ళు ఎన్నన్నా సరే నేను పట్టించుకోకుండా నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఎప్పటికీ నాకు సక్సెస్ వస్తుందో నాకు తెలియట్లేదు. కానీ ఇగోండి వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇంతవరకు నేనేం తినలేదన్నమాట. ఇంకా నీరసంగా ఉందని ఇంక మా వారు అరటికాయలు తెస్తే ఇంకా అరటికాయ తింటున్నాను ఫ్రెండ్స్. ఏమో ఫ్రెండ్స్, పని అంతా అయిపోయేదాకా ఏమీ తినబుద్ధి కాదు, తింటే బద్ధకం వస్తుంది అనమాట. ఇంక అందుకని చెప్పేసి పని అయ్యేదాకా నేను తిన్నాను అనమాట. పని అయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని తింటాను, లేకపోతే టెన్షన్గా ఉండిద్ది అనమాట. చాలా పనులు అవుతున్నాయి ఫ్రెండ్స్ ఇప్పుడు నాకైతే, అసలు కళ్ళు తిరిగిపోతున్నాయి అనమాట. పొద్దున్నే రాగి జావ కాయాలి, గుడ్లు ఉడకబెట్టాలి, మా అత్తయ్య గారి కోసం టిఫిన్ చేయాలి, మళ్ళీ అన్నం రెండు సార్లు వండాలి, రెండు కూరలు చేయాలి. ఆమె కోసం వండిన ఒక్కొక్కసారి పిల్లలు నచ్చరు. ఒకవేళ బీరకాయ కూర అనుకోండి వండాను అనుకోండి, మా చిన్న అబ్బాయి తినడు ఫ్రెండ్స్. అలాగే నాకు రెండు కూరలు అయిపోతున్నాయి అన్నమాట. ఇంక అందుకని చట్నీస్ అవి కొనుక్కొచ్చాము నిన్న మా వారు మేము వెళ్ళి నాలుగు రకాల చట్నీస్, క్యారెట్ చట్నీ, గోంగూర, టమాటా, పండు మిర్చి, ఇలాగ నాలుగు ర గోంగూర ఇలా నాలుగు రకాలు తీసుకొచ్చామన్నమాట. ఏదో ఒక పచ్చడి వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంక నేను బట్టలు అవి ఉతికేసాను. మా అబ్బాయి నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట, ఆరబె ఆరేస్తున్నాడు. నేనే వీడియో తీస్తున్నాను అనమాట. ఎండలో వద్దులే మమ్మీ నేను వేస్తాను అన్నాడు. ఇంక నీరసంగా ఉన్నానని చెప్పేసి.
ఇంక మూ త్రీ ఇయర్స్ నుంచి నేను యూట్యూబ్లో చాలా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. నాకు నేనే సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటున్నాను కానీ నా నన్ను ఎవరు మోటివేట్ చేయట్లేదు అనమాట. చేసిన చాలులే వీడియోలు, భలే వస్తున్నాయి డబ్బులు అందరికీ, నీకన్నా ముందు వెనక స్టార్ట్ చేసిన వాళ్ళకి వస్తున్నాయి, నీకు రావట్లేదని నన్ను ఎంతో ఎగతాళి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. మనం ఎంతమంది మనల్ని ఎగతాళి చేసినా కానీ మన ప్రయత్నం మనం చెయ్యాలన్నమాట. మధ్యలో ఆగిపోకూడదు. ఆగిపోతే ఇంకా ఎక్కువ ఎగతాళి చేస్తారనమాట. చేస్తూ ఉన్నా కానీ ఇబ్బంది ఉండదు, కానీ ఆపేస్తే ఇంకా ఎగతాళి చేస్తారనమాట. ఇగోండి ఇంకా దొండకాయ ఫ్రై చేశాను మా అత్తయ్య కోసం. ఇంకా అన్నం పెడుతున్నాను అనమాట ఆమెకి. పెందలాడే పెట్టేస్తా, బిళ్ళలు అవి వెయ్యాలి కదా. ఇగోండి ఇంకా అన్నం పెట్టేసి టాబ్లెట్స్ అవి కూడా మా అబ్బాయి వాళ్ళు వేస్తారు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి నేను ఇస్తాను. ఎవరికి వీలు కుదిరితే వాళ్ళు ఇస్తూ ఉంటామన్నమాట. మన కష్టానికి ఫలితం ఏదో ఒకరోజు మనకి దక్కిద్ది ఫ్రెండ్స్. చేస్తూ ఉంటే ఆ మధ్యలో ఆపేస్తే ఇంకా అసలు విలువ ఉండదు. ఆ చేసాడులే సగం చేసి ఆపేసాడు అంటారు. అదే పూర్తిగా మన సక్సెస్ వచ్చేదాకా చేస్తే ఏదో ఒకరోజు మనకు సక్సెస్ వస్తుంది. ఆ రోజే మనల్ని మెచ్చుకుంటారనమాట. మనల్ని ఎగతాళి చేసిన వాళ్ళే మనల్ని మెచ్చుకుంటారు. అందుకనే నేను యూట్యూబ్ ఆపకుండా చేస్తానే ఉన్నాను ఫ్రెండ్స్. మా ఇంట్లో వాళ్ళు నన్ను ఓ ఎగతాళి చేస్తారనమాట. ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ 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 అంటూ ఉంటావు, ఇంతవరకు రూపాయి రాలేదు అని చెప్పేసి. అయినా నేను పట్టు వదలకుండా చేస్తానే ఉన్నాను వీడియోలు. ఇగోండి ఇంకా పిల్లలకు కూడా పెట్టేశాను అనమాట అన్నం. మా అబ్బాయి ఇగోండి తింటున్నాడు చూడండి, ఆట ఆడుకుంటా తింటున్నాడు అనమాట. పిల్లలు ఉంటే మనకి ఇంట్లో అంత బోర్ అనిపించదు కదా ఫ్రెండ్స్. కొంచెం సందడి సందడిగా ఉండిద్ది, సరదాగా ఉండిద్ది, ఏదో ఒకటి ఆడుతూ ఉంటారు కదా. నాతో కూడా మా వాళ్ళు సరదా సరదాగా ఆడుతూ ఉంటారు. వాళ్ళు ఉంటే నాకు అంత బోర్ అనిపించదు ఫ్రెండ్స్. వాళ్ళు లేకపోతే ఇంక నేను వీడియోలు తీసుకుంటూ ఉంటాను కదా, నాకు అంత బోర్ అనిపించదులేండి. యూట్యూబ్ స్టార్ట్ చేసి అయితే అంతే బోరుగా ఉండేదన్నమాట. ఇప్పుడు నాకు అంత బోర్ అనిపించట్లేదు. ఇదిగోండి ఇంకా అరటికాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. మూడు అరటికాయలు తీసుకున్నాను, ఇరవైకి నాలుగు ఇచ్చారనమాట అరటికాయలు. ఇంకా మూడు తీసుకున్నాను, ఒకటి పక్కన పెట్టేశాను. ఇంక వీటిని చివర్లో కట్ చేసేసి పైన చెక్కు తీసేస్తున్నాను అనమాట. చెక్కు తీసేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే నల్లగా అవ్వవు ఫ్రెండ్స్. పాలు పోసిన నీళ్ళల్లో అయినా ఉప్పు నీళ్ళల్లో అయినా ఇవి వేసుకుంటే నల్లగా అవ్వవు, తెల్లగా ఉంటాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఇంకా చెక్కు అంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇంకోండి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటున్నాను అరటికాయ ముక్కలు.
పొద్దున రెండు కూరలు, సాయంత్రం ఒక కూర. నాకైతే పని ఎక్కువ అయిపోయి కళ్ళు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఏం చేస్తాం, తప్పవు కదా. అత్తగారులు వచ్చినాక వాళ్ళైతే మనకు ఒక్క పని చేయరు, కానీ మనం మాత్రం వాళ్ళకి అన్నీ చేసి పెట్టాలి. కోడలికి ఏనాడైనా ఒక్క పని అన్నా చేస్తారా? మా అత్తయ్య నాకు అసలు ఒక పని కూడా చేసి పెట్టదు ఫ్రెండ్స్. ఇంకా నేను అవి చేయలేదు ఈ చేయలేదని నన్ను సతాయిస్తూనే ఉండేది పెళ్ళైన దగ్గర నుంచి. అయినా కానీ ఎలాంటి వాళ్ళకైనా మనం చెయ్యాలిగా వాళ్ళకి. ఏం చేస్తాం, కొడుకుల కోసమైనా చెయ్యక తప్పట్లేదు. ఇదిగోండి ఇంకా ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అందులోకి ఉల్లిపాయలు కరివేపాకు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చకచకా వండేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా స్టవ్ మీద బాండీ పెట్టాను. కొంచెం ఆయిల్గా ఆయిల్ ఎక్కువే పట్టిద్ది ఫ్రెండ్స్ ఫ్రై కదా. నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇది నాన్ స్టిక్ బాండీలో చేస్తే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. నా దగ్గర నాన్ స్టిక్ బాండీ సరిగా లేదులేండి, అది నాన్ స్టిక్ అంతా పోయింది. ఇంక అందుకని తెల్ల బాండీలో చేస్తున్నాను. ఇనప బాండీలో చేసినా కానీ ఫ్రై చాలా బాగా వస్తుంది అనమాట ఇది. ఇదిగోండి పోపు దినుసులు వేసాను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కరివేపాకు వేసాను. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి ఉల్లిపాయలు. తర్వాత ఇంకా అరటికాయలు వేసుకోవాలన్నమాట. అరటికాయ ముక్కలు వేసి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అవ్వాలి అరటికాయ ముక్కలు. ఇదిగోండి ఇంకా అరటికాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేగినవి. వంటలు ఏవైనా సరే ఫ్రెండ్స్ మనం ఇష్టంగా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఆహా ఏం వండుతాంలే రోజు వండే కూరలేగా అని విసుగ్గా చేసుకో చేసామనుకోండి, ఆ రోజు కూర అసలు ఏం బాగోదన్నమాట. ఒక్కొక్కసారి స్పీడ్ స్పీడ్గా చేసినప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. బాగా వండాలి అనుకున్నప్పుడు మాత్రం ఆ రోజు కూర సరిగా రాదు కదా. హడావిడిగా చేసిన రోజే కూర బాగుండిద్ది. మంచిగా వండాలి అనుకున్న రోజు అస్సలకి సరిగా రానే రాదన్నమాట. నాకైతే అంతే జరిగిద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా అరటికాయ ముక్కలు వేసి బాగా వేయించుతున్నాను అనమాట. మధ్య మధ్యలో గెంటెతో కలపండి, లేకపోతే అడుగు మాడుద్ది అనమాట. నాన్ స్టిక్ దా బాండీలో అయితే మాడదు ఫ్రెండ్స్, ఇనప బాండీలో మాడదు. ఇలాగా తెల్ల బాండీలో మాత్రం కొంచెం అడుగు అంటిద్ది అనమాట. దగ్గరుండి చూసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పసుపు కారం, ఇందాక వెల్లుల్లి కారం చేశాను కదా, ఇంకా ఆ వెల్లుల్లి కారం వేసాను అనమాట. అరటికాయ ముక్కలు వేగిన తర్వాత పసుపు వెల్లుల్లి కారం వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. కావాలంటే మీరు ఇందులో పచ్చి శనగపప్పు వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోండి. పెసరపప్పు వేసి చేస్తే ఇంకా బాగుండిద్ది ఫ్రెండ్స్. పచ్చిశనగపప్పు కన్నా పెసరపప్పుతో చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇంతకుముందు మన ఛానల్లో పెట్టాను చూడండి. ఇంకా సాయంత్రం మా అబ్బాయికి ద్రాక్ష జ్యూస్ చేద్దామని ఇంక ద్రాక్షలన్నీ ఒలిచి ఇలా నీళ్ళల్లో పెట్టాను అనమాట.
ఇంకా వీటిని సాయంత్రం వాళ్ళకి జ్యూస్ చేసిస్తాను. పిల్లలకి సమ్మర్ వచ్చేసింది కదా ఫ్రెండ్స్, జ్యూస్ చేసిస్తే కొంచెం బాగుంటుంది. లేకపోతే నీరసం నీరసం అంటున్నారు, చెమటలు పోసి డీహైడ్రేషన్ వల్ల.
ఒకటే కొనుక్కొచ్చారా? ఒకటే ఉండదు, ఏడ్చిద్ది.
ఇంకా అందుకని జ్యూస్ చేసేద్దాంలని ఇంకా అలా ఒలిచి పెట్టుకున్నాను. ఇవేంటంటే మా పక్కింటి వాళ్ళు ఒక కోడి పిల్లని తెచ్చారు ఫ్రెండ్స్. ఇంకా దాంతో సరదాగా కాసేపు పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఇంక నేను దాన్ని వీడియో తీశాను అనమాట.
నెత్తి మీద పెట్టుకో, బాగుండి.
పావురాలు కావాలా?
బాగుంది, ముద్దు ముద్దుగా ఉంది అని చెప్పేసి తీసుకున్నాను వీడియో.
పావురాలు నిన్న తీసుకొచ్చా, ఇంటి ఇంటికి కూడా తీసుకొచ్చా నేను.
మీకు కూడా చూపిద్దామని పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీకు కూడా నచ్చిందా కోడి పిల్ల? ఈ సమ్మర్కి బాగా వస్తాయి కదా ఫ్రెండ్స్, కోడి పిల్లలు అమ్ముతూ ఉంటారు. కానీ ఇక్కడ మా కుక్కల భయం ఎక్కువగా ఉండటం వల్ల నేను తీసుకోలేదులేండి.
రెండుంటే బాగుండిద్ది, ఒకటే ఉంటే ఏడుస్తా ఉండి.
మా పక్కింటి వాళ్ళు తీసుకుంటే మీకు చూపిస్తున్నాను అనమాట.
ఆల్రెడీ అది ఒకటి అడ్డం పడిపోతుంది.
ఒక్కతే ఉంటుంది అనమాట, ఒక్కతే ఒక్క కోడి పిల్లేనమాట.
పొడుతున్నాం ఏంది పొడుస్తున్నాం.
కుయ్యం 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 అంటా తిరుగుతూ ఉంది. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.
అవసరంలా auto.
మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.